హలో హాయ్ నమస్తే friends, Moulya kitchen. Chicken curry prepare చేస్తున్నాను. నాటుకోడి. ఇంటి పక్కన అసలు అలారం పెట్టుకోకుండా అవసరం లేదు. కోళ్ళు అయితే ఫుల్ కోళ్ళు, పిచ్చి కోళ్ళు ఉంటాయి మా ఇంటి పక్కకు. అసలు మేము వేరే వాళ్ళు ఇట్లా పెంచుకుంటున్నారు, కానీ మేము బయట కొనుక్కొచ్చుకున్నాం. ఇది హాఫ్ కేజీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అమ్ముతున్నారు. ఇది చాలా టేస్టీగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా ఆనియన్, మిర్చి, మీకు స్పైసెస్ కావాలంటే వేసుకోండి. వేసుకొని ఇట్లా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలానే ఫ్రై చేసుకోండి. కొందరేమో అన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిపి ఇట్లా పోపేస్తారు, కానీ నేను అలా చేయకుండా డైరెక్ట్ ఇట్లా పచ్చిదే కుక్ చేసుకుంటాను. ఇట్లా మొత్తం ఫ్రై అయినాక, చికెన్ మొత్తం ఫ్రై అయినాక జింజర్ గార్లిక్, సాల్ట్ ఇవన్నీ వేసుకుంటాను అన్నట్టుగా. అసలు చికెన్ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు కదా నాటుకోడి. అసలు నాటుకోడి అనగానే ఆహా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇట్లా నార్మల్ చికెన్ కంటే టూ డేస్ అయినా తినొచ్చు, అసలు చాలా బాగుంటుంది. అసలు మా ఇంట్లో వాళ్ళకు ఇక వండినామంటే చికెను ఒకటే వన్ టైంకే అయిపోతుంది. అసలు చాలా టేస్టీగా. అసలు ఫెస్టివల్కి ఇట్లా చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాము. ఒక్కొక్కరు సండే అయితేనే తెచ్చుకుంటారు, కానీ మేమైతే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చికెన్ నాటుకోడి కట్ చేయించుకొని వచ్చుకొని కుక్ చేసుకొని తింటాం. ఎవరైనా గెస్ట్లు వస్తేనే తినకుండా మనకు నచ్చినప్పుడు కూడా తినొచ్చు. వెజిటేబుల్స్ తినకుండా ఇట్లా క్యాప్ చేసుకొని మొత్తం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలానే వెంటనే వేయొద్దు ఇంగ్రీడియంట్స్, మొత్తం పచ్చి పచ్చి ఉంటుంది, అది తినలేము. ఎందుకంటే ఇది నాటుకోడి కదా, బాగా కుక్ అయితేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా నార్మల్ చికెన్ అంటేనేమో ఇట్లా ఇలా వేసి అలా తినొచ్చు, కానీ ఇది మరి తినేది మనమే కదా, వేరే వాళ్ళు కాదు కదా. ఎంత నీట్గా వండుకుంటే అంత మంచిగా కడుపు నిండా తినొచ్చు. ఎవరి కోసమో కాదు కదా, మన కోసమే తింటున్నాం కదా. అందుకోసానికి ఇట్లా నీట్గా ప్రిపేర్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఇట్లా ఫ్రెష్గా పట్టుకొని ఇది వేసుకోవాలి. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలానే కలుపుతూ ఉండాలి. అసలు ఏదైనా ఫ్రెష్గా వేసుకుంటేనే దానికి టేస్ట్ వస్తుంది. ఎప్పుడో స్టోరేజ్ చేసుకునే వేస్తే అవి టేస్ట్ ఉండవు, ఏముండవు. మనం తినేది మన హెల్త్ కోసమే కదా.
ఒక్కొక్క చేయి ఒక్కొక్కలా ఉన్నట్టుగా సేమ్ ఇది కూడా అట్లనే. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఇట్లా కలుపుతుంటే కోళ్ళు కూడా కో కో అన్నట్టుగా వినిపిస్తుంది నా చెవులల్లో. అసలు ఒకప్పుడు చికెన్ అనగానే ఫిఫ్టీ రూపీస్ కూడా వచ్చేది నేను చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే వామ్మో ఫుల్ రేట్లు అయినాయి అసలు. Five hundred six hundred five hundred ఎబోనే ఉన్నది. టర్మరిక్, రెడ్ చిల్లీ పౌడర్ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, కారం తినేదాన్ని బట్టి. మేము లైట్గా తింటాం కాబట్టి ఇట్లా వేసుకున్నాను. సాల్ట్ వేసుకోవాలి. ఇక కొందరైతే బాగా స్పైసీగా తింటారు. అసలు ఎంత స్పైసీగా అంటే అంత స్పైసీగా, అసలు హార్ట్ కూడా మండేటట్టుగా తింటారు అసలు. కొందరేమో చప్ప చప్పగా తింటారు, చక్కెర వస్తే అడ్డం పడేలాగా. కానీ ఇక మేమైతే లైట్గా తింటాం. ఇక ఎంత కావాలో అంత ఇట్లనే మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాక ఇలా వేసినప్పుడు చాలా ఉండే కర్రీ అసలు. కుక్ అవుతుంటే కొంచెం ఇక మొత్తం తగ్గిపోయింది, గిన్నె సగమే అయిపోయింది అసలు కర్రీ. వండుతా అంటేనే తిన్నట్టుగా అనిపిస్తుంది. కొందరికి చికెన్ ఇష్టం, మటన్ ఇష్టం, కొందరు ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్రీస్ ఇష్టం. ఇట్లానే కలుపుతూ ఒక ten to fifteen minutes cap చేసి చూస్తే ఇట్లా దగ్గరికి ఉంటుంది. ఇక మీకు ఇట్లా దగ్గర కావాలంటే వేసుకోవచ్చు. ఇది వాటర్ వేసుకోవాలి, మీకు నచ్చినన్ని వాటర్ వేసుకొని చల్లే అంటే చల్లి, వేడి అంటే వేడి వాటర్ వేసుకోండి. ఫాస్ట్గా ఉడకాలనుకుంటే వేడి వాటర్ హీట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇట్లా మీకు నచ్చినన్ని వాటర్ పోసుకొని, కొందరు గ్రేవీ లాగా కూడా తింటారు కదా, ఇవి మొత్తం డ్రై కావాలి, వాటర్ మొత్తం దగ్గరికి కర్రీలో వినకాలి. వినికినాక నెక్స్ట్ తినడమే అంతే. ఇలా రైస్ పక్కకు పెట్టుకున్నాను నేను. ఇట్లా కుక్కర్లో కుక్ చేసుకుంటాను. కొందరేమో ఇట్లా అంతా గబ్బి గబ్బి వండుకుంటారు రైస్. ఇట్లా కొత్త ఇట్లా ఉడకాలి. ఎంత బాగా ఉడుకుతుందో చికెన్ కర్రీ, అసలు నోరు ఊరుతుంది అసలు ఇట్లా ఉడుకుతుంటేనే. ఇది నాటుకోడి కదా, పచ్చి పచ్చి ఉన్నా కూడా మనకు ఫుడ్ డైజెస్ట్ కాదు కదా, అందుకోసానికి ఇట్లా వాటర్ వేసాను. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు కుక్ చేసుకోండి. ఇట్లా ఇవి మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఇలానే కలుపుతూ ఉండాలి, ఊరికే కలపొద్దు, క్యాప్ చేయాలి, ఎందుకంటే స్మెల్ స్మెల్ అనేది పోతుంది. ఇక బయట వాళ్ళకు కూడా కుక్ చేస్తుంటే అమ్మో వీళ్ళ ఇంట్లో చికెనా అన్నట్టు ఉంటుంది. ఇలా దగ్గరికి కావాలి. ఇట్లా మీకు గ్రేవీ లాగా కావాలనుకుంటే గ్రేవీలా ఉంచుకోండి, లేదంటే ఇంకా దగ్గరికి కర్రీ మొత్తం కావాలంటే కూడా అట్లా కూడా ఉంచుకోవచ్చు. నేను కొంచెం గ్రేవీలానే పెట్టుకున్నాను. ఇలా మటన్ మటన్ ఫిష్ కంటే ఎక్కువ చిన్నపిల్లలు చికెనే ఎక్కువ ఇష్టపడతారు, లైక్ చేస్తూ ఉంటారు. అందుకోసానికి చికెన్ ఎక్కువ తింటాం మా ఇంట్లో చిన్నపిల్లలకు. సో వాళ్ళ కోసమే తీసుకొస్తాం. ఇట్లా కొత్తిమీర వేసుకోండి దగ్గరకు అయినాక. కొత్తిమీర వేసుకొని ఇలానే కలపండి. మీకు మసాలాలు ఇట్లా కావాలనుకుంటే అవి కూడా వేసుకోండి. మేము మసాలాలు తినలేను, అందుకోసానికి ఇట్లా నార్మల్గానే కుక్ చేస్తున్నాను. చికెను తినేవాళ్ళు ఉంటే అది కూడా వే వేసుకోండి. పూరి, చపాతి టూ డేస్ అయినా అది కర్రీలో తినొచ్చు. నెక్స్ట్ డే కూడా వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. ఇలా అన్నం కుక్కర్లో పెట్టాను. ఇట్లా మీకు ఆనియన్స్ కావాలంటే వేసుకోండి, లెమన్. ఇట్లా వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. ఎంతో టేస్టీ నాటుకోడి. Please do like, share, subscribe friends, please. ఎంతో టేస్టీ చికెన్ కర్రీ వేడి వేడి అన్నంలో లప్ప లప్ప తినడమే. ఎంతో టేస్టీ. అబ్బా తింటుంటే ఎంత హాయిగా ఉందో, చాలా బాగుంది.
కడుపు నిండా తిని హాయిగా టెన్షన్ లేకుండా.